హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ముందుగా అందరికీ బోనాల శుభాకాంక్షలు అండి. ఇది బోనాల రోజు పండుగ రోజు తీసిన వీడియో అండి. కొంచెం లేట్గా పోస్ట్ చేయాల్సి వచ్చింది. ఈరోజు అయితే బోనాలకి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే బోనాల రోజు సింపుల్గా ఇంట్లో అయితే ఇలా గడపకి పూజించుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గులు వేసుకొని ఇలా ప్రతి పండగకి నేను అలంకరించుకునేది మీకు వీడియోలో తెలుస్తూనే ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఆ రోజు వేప మండలు, అలాగే బంతిపూలు, అలాగే మామిడాకులు ఇలా తోరణాలు గడపకైతే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఆ తర్వాత నేను బోనం అయితే చేయలేదు, కానీ పాలు అయితే పొంగించుకున్నానండి. పాలు పొంగించుకొని పరమాణం అయితే చేశాను, గుడికి తీసుకువెళ్దాం అమ్మవారికి అని. ఇలా పాలు పొంగిన తర్వాత బియ్యము కొంచెం కందిపప్పు నానబెట్టిన ఈ బియ్యాన్ని ఈ పాలలో అయితే వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇది పూర్తిగా ఉడకనివ్వాలండి. ముందే బెల్లం వేసేసిన తర్వాత ఇక రైస్ అనేది ఉడకదు, అందుకే పూర్తిగా ఉడికిన తర్వాతే బెల్లం వేసుకోవాలి. రైస్ అయితే ఉడికిపోయింది. నేను కొంచెం బెల్లం కూడా వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కరిగేదాకా ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ నైవేద్యాలు ఏవైతే మనం ప్రిపేర్ చేసామో అవి దేవతలకి పెట్టేసుకొని దీపారాధన చేసుకొని మన ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్న తర్వాత మనం గుడికి వెళ్ళాలన్నమాట. నేను ఎప్పుడు బయటికి గుడికి వెళ్ళాలన్నా ముందు మన ఇంట్లో దేవుళ్ళని పూజించుకున్న తర్వాతే మేము బయటకు వెళ్తామన్నమాట. చూడండి, ఇలా దీపారాధన చేసి అందరికీ దేవుడికి కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి చేసుకొని నేనైతే పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇవంతా అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత ఇక టెంపుల్కి వెళ్ళడానికి ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలి, ఏం తీసుకెళ్ళాలి అన్నీ ఒక ప్లేట్లో అయితే అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఈ ప్రసాదం, కొబ్బరికాయ, అగరబత్తులు, పూలు, పండ్లు, మనం అక్కడ ఏమైతే పెట్టాలనుకుంటున్నామో అన్నీ ఒక ప్లేట్లో అయితే అరేంజ్ చేసుకొని గుడికి అయితే వచ్చేసాము. చూడండి, ఇది పోచమ్మ దేవాలయం అండి. ఫస్ట్ మేము పోచమ్మ గుడికి అయితే వచ్చాము. ఇక్కడికి అయితే ప్రతి సంవత్సరం బోనాలు చాలా బాగా చేస్తారు, బోనాల పండుగ. చూడండి ఎన్ని బోనాలు వచ్చినాయో. ఇంకా చాలామంది వస్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఫుల్ జనం ఉన్నారండి. ఇంకా మేము కూడా సాకపోసుకొని పసుపు కుంకుమ జల్లేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటున్నాము. మా అత్తయ్య, మేము, మా వారు, మా బాబు వచ్చాము.
చూడండి ఎంత జనం వచ్చారో. ఇక అంతా అయిపోయిన తర్వాత లోపల గుళ్ళో కూడా దర్శనానికి అయితే వెళ్తామన్నమాట. ఇక్కడ అంతా చూడండి ఫుల్ రష్గా ఉంది. బోనాలు సమర్పించే వాళ్ళు బోనాలు, బయట ఏటలు, కోళ్ళు ఇవన్నీ ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఇలా పండగ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారనమాట. మేమైతే ఆ రోజు బోనం అయితే సమర్పించడానికైతే వచ్చాము. ఇక కొబ్బరికాయ కొట్టేసి ఫైనల్గా దేవుడి దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాం. చూడండి లోపల ఇలా ఉంటారు అమ్మవారు. లోపలికి వెళ్ళగానే మనకైతే హారతి అయితే ఇస్తున్నారండి. ఇకపోతే ఈ గుడి అయిపోయిన తర్వాత పక్కనే మళ్ళీ మల్లికార్జున స్వామి అలాగే రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ అయితే ఉందండి. పక్క పక్కనే ఉంటాయి రెండు గుళ్ళు. ఇక అక్కడికి కూడా వెళ్దామని అక్కడికి కూడా వెళ్తున్నాము. ఇక లోపలికైతే ఇక్కడ కూడా ఇచ్చేవాళ్ళు చాలామంది బోనాలు, ఇక్కడ కూడా బోనాలు జరుపుకుంటారు. అలాగే చూడండి ఏటపోతులు ఇలా వాళ్ళకి నచ్చినట్టు ఇలా మొక్కులు అయితే తీర్చుకుంటారనమాట. నేను ఇక్కడ కూడా సాకబోసి అలాగే సేమ్ అక్కడైతే ఎలాగైతే చేశానో పసుపు, కుంకుమ, తర్వాత పరమాన్నము, వడపప్పు, బెల్లం ఇవన్నీ ప్రసాదం అయితే పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి ఇక అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక లోపలికి వెళ్ళి ప్రదక్షిణలు అవి పూర్తి చేసేసి అక్కడే శివలింగం కూడా ఉందండి. ఆ శివుడికి అభిషేకం చేయాలని ఇలా అయితే వచ్చాము. చూడండి మా బాబు వాటర్ తోటి అయితే అభిషేకం చేస్తున్నారు. తర్వాత నేను మా అత్తయ్య కూడా ఇలా అభిషేకం అయితే చేశాము. ఇక మల్లికార్జున స్వామి వచ్చేసి ఇలా ఉంటారండి. ఇక్కడ చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది ఈ గుడి. మాకైతే ఈ గుడి ఇదే కాదు, ఇప్పుడు ఇందాక చూపించిన గుడి ఇది కానీ ఏదైనా ఏ పండగలకైనా మాకు సరౌండింగ్లోనే అన్ని టెంపుల్స్ అయితే దగ్గరగా ఉంటాయి. రామాలయం అని, సాయిబాబా టెంపుల్, ఇలా ఏ పండగ వచ్చినా మాకు వెతుక్కోవాల్సిన అవసరమే లేదు, అలా వెళ్ళిపోవచ్చు అనమాట. అంత దగ్గరలో ఉంటాయి టెంపుల్స్ అన్నీ. కాకపోతే మల్లికార్జున స్వామి తర్వాత ఈమె రేణుకా ఎల్లమ్మ తల్లి అండి. ఈ అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. ఇక్కడికే వస్తుంటాం మేము, ఏ మొక్కున్నా ఏది తీర్చుకోవాలన్నా కూడా. ఇక తీర్థప్రసాదాలు అయితే తీసుకొని ఫైనల్గా కొన్ని ఫిక్స్ అయితే తీసుకొని వచ్చేస్తామండి. Thanks for watching. Bye friends.